Mangalagiri bypass road వెంబడి ఎంఎస్ఎస్ నగర్ యూపీహెచ్సి పక్కన ప్రభుత్వం కేటాయించిన తొమ్మిది సెంట్ల స్థలంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా M L A Alla Ramakrishna Reddy, R K, M L C Murugudu Hanumantharao చేతుల మీదుగా శిలా ఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో దేవాంగ కార్పొరేషన్ చైర్మన్ బీరక సురేంద్రబాబు, ఆంధ్రప్రదేశ్ దేవాంగ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు నక్కిన చిన వెంకట్రాయుడు, గుంటూరు దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు వేమన దుర్గారావు, కాలేపు సత్యనారాయణ, అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు బల్లా వెంకటరమణ, కార్యదర్శి అల్లక తాతారావు, కోశాధికారి అల్లక నమశివాయ, గౌరవ అధ్యక్షులు ముతిక వీర వెంకట సత్యనారాయణ, గౌరవ సలహాదారులు కొసనం కోట నాగ శ్యామలరావు మాస్టారు, అధికార ప్రతినిధి బీరక నాగమల్లేశ్వరరావు, ఉపాధ్యక్షులు బొమ్మన శ్యామ్ కుమార్, కనకం రాజారావు తదితర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
చాలా సంతోషమైనటువంటి రోజు ఈరోజు. దేవాంగ సభ్యులందరూ కూడా ఒక కళ్యాణ మండపం నిర్మాణం చేసుకోవాలనే ఆలోచనతో మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని కలిసి మాకు ఒక ప్లేసు అంటే స్థలాన్ని సూచించండి, తప్ప మాకు నిర్మాణం చేసి మేము కూడా చాలామంది ఉన్నాము, అందరం కూడా మరి mangalagiri పట్టణం పెరిగిపోతూ ఉంది, అద్దులు ఇవన్నీ కూడా కట్టుకొని ఏదన్నా చిన్న పెద్ద శుభకార్యాలు చేసుకోవాలంటే ఇబ్బందులుగా ఉన్నాయని చెప్పి ఆయన దృష్టికి తీసుకురావడం వచ్చిన తర్వాత ఆలోచించి స్థలాలు mangalagiriలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ప్రధానమైనటువంటి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి తొమ్మిది సెంట్లు స్థలం, ఈ తొమ్మిది సెంట్ల స్థలాన్ని మరి కేటాయించుదామని చెప్పి నాతో కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు. మీ అందరికి కూడా తెలియజేయటం జరిగింది. జరిగిన తర్వాత ఈ తీర్మానాలు ఇవన్నీ జరిగి ఈనాడు శంకుస్థాపనకి రావటం అనేది చాలా ఆనందించాల్సినటువంటి విషయం. మరి సమాజంలో పేద బలహీన వర్గాలుగా ఉన్నటువంటి చేనేత పారిశ్రామికులకు సంబంధించినటువంటి దేవాంగులంతా కూడా ఇవాళ చాలా ఆనందంగా ఉండాల్సినటువంటి రోజు ఇది. ఒక స్థలం ఏర్పాటు చేసుకోవటం, ఈ నిర్మాణం కూడా పూర్తి చేసి తొందరలో కమ్యూనిటీకి మరి ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా జరుగుద్దని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ సందర్భంలో మరి ముఖ్యంగా కృషి చేసినటువంటి మన శాసనసభ్యులు గౌరవనీయులు రామకృష్ణారెడ్డి గారికి మీ అందరి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.
సెలవు.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఈ గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఎంతగా పాటుపడుతూ ఉన్నారో మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. మేము కూడా ఎంటీఎంసీ పరిధిలో mangalagiri తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జగనన్న ఆదేశాల మేరకు కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఖాళీ స్థలాలు ఏవైతే ఉన్నాయో శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ కార్పొరేషన్లో పేదలు, మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా చేతి వృత్తుల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వారు ఏ చిన్న శుభకార్యం చేసుకోవాలన్నా ప్రైవేటు కళ్యాణ మండపాలు, ప్రైవేటు హాల్స్లో లక్షలాది రూపాయలు చెల్లించవలసి వస్తున్నటువంటి ఈ తరుణంలో ఇప్పటికే మేము అన్ని బీసీలకి, ఎస్సీలకి సంబంధించి అన్ని కమ్యూనిటీ హాల్స్ని నిర్మించి ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున దేవాంగ సంక్షేమ సంఘానికి చెందినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా పెద్దలు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారిని నన్ను సంప్రదించిన మీదట తొమ్మిది సెంట్ల స్థలాన్ని కార్పొరేషన్ నుంచి ఇవాళ కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవటానికి కేటాయింపులు చేయించుకుంటూ తీర్మానం తీసుకోవడం జరిగింది. దీనికి ఈ శంకుస్థాపనకి ఇవాళ మా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారి చేతుల మీదుగా, అదేవిధంగా రాష్ట్ర దేవాంగ సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ సోదరులు సురేంద్ర గారు, అదేవిధంగా కమిటీ సభ్యులు అందరూ కూడా హాజరయ్యి మేము కూడా ఈ ఈ అభివృద్ధిలో పాలు పంచుకుంటాము. మేమందరం కూడా ఇప్పటికే చేనేత రంగానికి సంబంధించినటువంటి మా సోదరి శ్రీమతి మురుగుడు లావణ్య గారికి ఈ సీట్ను కేటాయించినటువంటి సందర్భంలో ఖచ్చితంగా జగనన్నకు అండగా ఉంటాము మేము అని చెప్పి చెబుతున్నటువంటి వీళ్ళందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
mangalagiriలో మరి ప్రీతం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మరి mangalagiri స్థానిక శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారి అండదండలతో ఈరోజు సామాజిక న్యాయం చేస్తా ఉన్న ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా ఇది సామాజిక న్యాయానికి కట్టుబడి ఉందని mangalagiri ప్రాంతంలో ఉన్న దేవాంగ కమ్యూనిటీ కోసం ఆర్థిక ఇబ్బందులతో కార్యక్రమాలు కళ్యాణ మండపంలో చేసుకోలేని పరిస్థితి నుండి మనకంటూ ఒక కమ్యూ కమ్యూనిటీ హాల్ ఉంటే ఖచ్చితంగా కార్యక్రమాలు చేసుకోవటానికి సులువుగా ఉంటుందని దేవాంగ కమ్యూనిటీని గుర్తించి మరి స్థానిక శాసనసభ్యులు ఇక్కడ ఈ ప్రాంతంలో తొమ్మిది సెంట్లు కేటాయించి మా కులానికి, మా సామాజిక వర్గానికి అండగా నిలిచినందుకు ప్రత్యేకంగా స్థానిక శాసనసభ్యులకి మరియు ప్రీతం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మమ్మల్ని ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా దేవాంగ కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్ కమ్యూనిటీని గుర్తించిన జగన్మోహన్ రెడ్డి గారికి, మరి mangalagiri ప్రాంతంలో కూడా దేవాంగ కమ్యూనిటీని గుర్తించి కమ్యూనిటీ హాల్కి స్థలాన్ని కేటాయించిన శాసనసభ్యులకి మరియు అలాగే అండదండగా ఉంటున్న మురుగుడు మా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారికి ఎప్పుడూ మా కమ్యూనిటీ తరపున అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
మరి ఈరోజు mangalagiriలో అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి గౌరవ మన mangalagiri శాసనసభ్యులు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు మురుగుడు హనుమంతరావు గారికి మా సంఘం నుంచి ఒక వినతి పత్రంగా మాకు కమ్యూనిటీ హాల్ కావాలని అడిగిన వెంటనే స్పందించి మరి మాకు ఈరోజు ఇక్కడ తొమ్మిది సెంట్ల స్థలాన్ని బైపాస్ పక్కనే ఆనుకుని ఉన్న స్థలాన్ని మాకు కేటాయించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మా యావత్ mangalagiriలో ఉన్న దేవాంగ కుల కుల సంఘ సభ్యులందరి తరపున సమావేశాలు వేసుకుంటూ మేము ముందుకెళ్తూ ఉండేవాళ్ళమి. కానీ ఎప్పుడు కూడా మా కమ్యూనిటీ హాల్ లేదనే బాధ అయితే ఉండేది. మరి చేనేతలకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి అవకాశాలు ఇస్తున్నారు. మరి చేనేతలకు ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వడం అయితే కానీ మరి చేనేతలకు ఎటువంటి సహాయ సహాయ కార్యక్రమాలు సహాయ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి కూడా ఈ సందర్భంగా మా అందరి తరపున మరియు దేవాంగుల అందరి తరపున కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ.
విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతే ధ్రువా నీతిర్మతిర్మమ. శృతే సకల సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమయం నిత్యం ప్రజామి శరణో హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి దేశో అమంగళం తేషాం పరాభవః తేషాం ఇందీవరస్యామ హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం రామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. శచీపురందరాభ్యా నమః. ముందుకు రావాలి. రాగవలన అరుంధతి వశిష్ఠాభ్యాభ్యో నమః. నవధాన్యాలు వేయండి. నవధాన్యాలు వేయండి ఐదు రాళ్ల మీద. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం తస్మై ధ్రువం ధ్రువం తస్మై దేవ అధిభ్ర. వెంకటరమణ గారు సార్లు ముందుకు రమ్మనండి.
సార్ సార్
ఈ కట్ను ఓపెన్ చేయమని చెప్పండి. కాయలు కొట్టొచ్చు, మీరు ముందుకు వచ్చి. ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం తస్మై పురుష ఏవేదగం సర్వం.
మధ్యలో కొద్దిగా గ్యాప్ ఇవ్వండి సార్. మీరు.
వెంకటరమణ గారు సార్ కొబ్బరికాయ ఇవ్వండి. ఎమ్మెల్సీ గారికి కొబ్బరికాయలు ఇవ్వండి. ఐదు కాయలు చూడండి, అక్కడ కాయలు చేసిన ఇవ్వండి. కాయలు కొట్టండి మీరు కూడా. ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం తస్మై దేవ అధిబ్రవన్. అయంచ బ్రహ్మణస్పతి అయంచ బ్రహ్మణస్పతి ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. యచ్చ భవ్యో బుధామృతత్వశేషానః యథన్నే నాతిరోహతి ఏతానే త్రిపాదశ్యామృతౌ దివి త్రిపాదోర్ధైత్ పురుషః పాదోస్యేహ భవాత్ పునః.
కమ్యూనిటీకి అండగా నిలబడండి. ఇమ్మీడియట్గా స్టార్ట్ చేపిస్తాం, ఇమ్మీడియట్గా. నేను ఆడికి పోయేవాడిని కాదు.
అందరూ ఒక చిన్న ఇది సార్, మిమ్మల్ని అడగాలనే సందర్భం అంటే శిలాఫలకం మీద అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం లేదనేది కాస్త అందరూ మనలో అదే.
అంటే ఇక్కడ వేయకూడదులేండి, అది వేయకూడదు.